Tanishq Vijayadashami శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు 450 రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి 0% డిడక్షన్ తో 100% పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
శివం ఫౌండేషన్ వ్యవస్థాపకులు గొల్లపూడి శ్రీహరి ఆధ్వర్యంలో ప్రతిరోజు గత 4 సంవత్సరాలుగా ఆకలితో ఉన్నవారికి ఆకలి తీరుస్తూ వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూస్తున్నారని ప్రముఖ సినీ నటులు అజయ్ ఘోష్ అన్నారు. ఈరోజు రామ్ బ్రహ్మం పుట్టినరోజు సందర్భంగా ఒంగోలు ప్రభుత్వ మాతా శిశు వైద్యశాలందు నిస్సహాయులైన దివ్యాంగులు కోటి సత్యనారాయణకు ట్రైసైకిల్, చిన్నుబోయిన రవణమ్మకు కుట్టు మిషను, కిడ్నీ బాధితురాలు వెంకట లక్ష్మమ్మకు వైద్య ఖర్చులకు, పోతు తిరుపతమ్మకు పెళ్లి ఖర్చులకు, కొట్టు సీనయ్యకు మందులకు ఐదుగురు కలిపి 50,000 రూపాయల ఆర్థిక సాయం సినీ నటులు అజయ్ ఘోష్ అందజేశారు. రాంబ్రహ్మం పుట్టినరోజు సందర్భంగా పేదల మధ్య కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఒంగోలు నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెల సుబ్బారావు మాట్లాడుతూ, ధనవంతులు దాతృత్వంతో పేదలకు ఆర్థికంగా అండగా ఉండాలని, శివం ఫౌండేషన్ చేసే సేవలో తమ వంతు సహకారం అందించాలని కోరారు. ఈ సందర్భంగా శివం సంచార వాహనం ద్వారా 300 మంది పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో కొల్లు మధు, సురేష్, పఠాన్ కరీముల్లా ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా అయ్యా, రెడీయా? అందరికీ నమస్కారం అండి. నిజంగా సేవా కార్యక్రమాల్లో చేయడం అనేది ఒక గొప్ప మనస్తత్వం ఉంటేనే చేస్తారు. కోట్లు సంపాదించే ఏం లాభం, పిల్లికి బిచ్చం పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ గత 4 సంవత్సరాల నుంచి ఎటువంటి లాభాపేక్ష లేకుండా అసలు సర్వీస్ అంటే ఇది అని చేస్తున్న శివం ఫౌండేషన్స్ శివగారి ఆధ్వర్యంలో, వారికి సహకరిస్తున్న ఈ బృందం ఆధ్వర్యంలో పేదవాళ్ళకి, వృద్ధులకి ఇది సాంబార్ అన్నం, అన్ని కూరగాయలు ఉన్న సాంబార్ అన్నం, పెరుగన్నం, అరటిపండు, ఒక స్వీటు, వాటర్ ప్యాకెట్, ఇలా అన్నదానం చేయడం అనేది అది ఈ హాస్పిటల్లో ఉండే పేద రోగులకి, పేదవాళ్ళందరికీ ఇట్లా గత 4 సంవత్సరాల నుంచి చేయడం అనేది మామూలు విషయం కాదు. అదే సందర్భంలో అప్పుడప్పుడు కూడా ఈ రోజునైతే ఒక దివ్యాంగుడికి 3 చక్రాల సైకిల్ని అందజేశారు. ఆయన పేరు కోడి సత్యనారాయణ. వారికి ఓ పేద మహిళకి చిన్నబోయిన రమణమ్మ, ఆవిడకి కుట్టు మిషను, శివం ఫౌండేషన్ తరఫున కుట్టు మిషన్ అందజేయడం జరిగింది. కిడ్నీ బాధితురాలు పల్లపు వెంకటలక్ష్మమ్మ, ఆవిడకి నెలకు వచ్చేసి 5,000 రూపాయలు మందులు ఖర్చు అవుతుంది. ప్రతి నెల ఆవిడకి 5,000 రూపాయల మందులు ఈ సంస్థ ద్వారా శివగారు కానివ్వండి, వాళ్ళ మిత్రబృందం కానివ్వండి, అందరూ కూడా అందజేయడం. ఆ తర్వాత పొగతు తిరుపతమ్మ, ఆవిడకి పెళ్ళి అయిన నిశ్చితార్థమైన సందర్భంగా ఒక 5,000 రూపాయలు ఆవిడకి అందజేయడం జరిగింది. తర్వాత డబ్బు కొట్టు సీనయ్య, మందుల కొనుగోలు కోసం, ఇతను కూడా అనారోగ్యంతో ఉంటే అతను కూడా మందుల కొనుగోలు కోసం ప్రతి నెల ఒక 5,000 రూపాయలు అందజేయడం జరిగింది. ఇలా ఎవరి దగ్గర ఆశించకుండా ఏదన్నా పెళ్లి రోజు, పుట్టినరోజు ఉంటే వాళ్ళు ఏదైనా పార్టీ చేయాలనుకున్నప్పుడు, ఇది చేసినప్పుడు, వాళ్ళ పేదలకు సహాయం చేయాలనుకున్నప్పుడు, అన్నదానం చేయాలనుకున్నప్పుడు శివం ఫౌండేషన్ శివను కన్సల్ట్ అయ్యి వాళ్ళు పెట్టడం, వాళ్ళు ఇచ్చే ఆ భోజన కార్యక్రమాలను చేయటం, లేదు స్పాన్సర్ చేయటం జరిగింది. ఇడి రోజుల్లో ఈ 4 సంవత్సరాల నుంచి 365 రోజులు కూడా ఒక 250-300 మందికి అన్నదానం చేయడం అంటే మామూలు విషయం కాదు. ఈయనేం కోటీశ్వరుడు కాదు, మళ్ళా ఏదో పని చేసుకునే అతను. ఒక ప్రొక్లైన్ ఉంది, చీమకుర్తిలో ఒక ప్రొక్లైన్ ఉంది. వచ్చిన ఆదాయంలోనే, ఆ డబ్బులోనే, ఇందాక మన సార్ చెప్తున్నారు, కరోనా టైంలో అయితే ఇతను చేసిన సాయం అసలు మరువలేంది. అసలు అందరు భయపడి దూర దూరంగా ఉన్నప్పుడు టైంలో ఈయన చేసిన సాయం మరువలేందనమాట. కాబట్టి ఈ సందర్భంగా ఏంటంటే ఒకటే చిన్న విన్నపం, దాతృత్వం కలిగిన ఉన్నోళ్ళందరూ కూడా, సహాయం చేయాలన్న మనస్తత్వం ఉన్నోళ్ళందరూ కూడా కొంచెం ఇటువంటి వాళ్ళకి సాయం చేస్తే మీరిచ్చే రూపాయికి, ప్రతి రూపాయికి కూడా విలువ ఉంటుంది. ఈ రూపాయి ఖచ్చితంగా విలువ గల్లోళ్ళకే వెళ్ళిపోయింది, దానివల్ల 10 మంది సహాయపడ్డారు, 10 మందికి అందింది అనే తృప్తి ఉంటుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఇట్లాంటి ఫౌండేషన్కి మనం అందరం సమాజంలో ఉన్న వాళ్ళందరం కూడా ఇతోధికంగా సాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజున ఈ ఒంగోలు మాతా శిశు హాస్పిటల్లో ఈ కార్యక్రమం నిర్వహించినందుకు, ఈ కార్యక్రమం నన్ను పిలిచినందుకు సంతోషం. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని ఈ మిత్ర బృందాన్ని అందరినీ కోరుకుంటూ, ఇటు మా కరిమల కానీ, సురేష్ కానీ, ఏమండే సుబ్బారావు, ఈయన మెయిన్ అండి. ఈయన గత 4 సంవత్సరాల నుంచి కూడా ఈ సేవా కార్యక్రమాలు చేయడం. ఇప్పుడు ఇందాక చెబుతున్నారు అన్న ఇప్పటి నుంచి కదా ఎప్పటి నుంచో ఇది చేస్తున్నాడని. సో ఓ పక్కన డాక్టర్ గారు కానీ, ఆ మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా ఎవరు సహకారం లేనిదే సాధ్యం కాదు. ఒక శివతోనే సాధ్యం కావట్లేదు ఇది. శివ నిజాయితీని, నిబద్ధతని మెచ్చే వీళ్ళందరూ తోడుంటున్నారు. ఆ నిజాయితీకి నిబద్ధతకి ఎప్పటికీ చావు ఉండదు, సమాజం తోడుంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని ఇతోధికంగా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ నమస్కారం.
ఆధ్వర్యంలో ఇవాళ ఒంగోలు నగరంలో 300 మందికి పేదలకు అన్నదానం సేవా కార్యక్రమాలు నిర్వహించాం. ఈ నిర్వహణ అంతా ఎడ్లపల్లి రామబ్రహ్మం గారి జన్మదినోత్సవం సందర్భంగా వారి ఆర్థిక సాయంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గతంలో కూడా ఎంతో మందికి సేవా కార్యక్రమాల ద్వారా రామబ్రహ్మం గారు చేస్తున్నారు. వారికి మాకు హృదయపూర్వకంగా శివం ఫౌండేషన్ తరపున, మా మిత్రుల తరపున జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ప్రముఖ సినీ నటులు అజయ్ ఘోష్ గారు పాల్గొని రామబ్రహ్మం గారి పుట్టినరోజు కేక్ కట్ చేసి ఇక్కడున్న పేదలకి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వాటితో పాటు సేవా కార్యక్రమాలు కూడా చాలామంది పేదలకి ఆర్థికంగా అండగా ఉండి వాళ్ళకి సాయం కూడా అందించడం జరిగింది. వారికి మనసు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు.